సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
సంచలనాలు సృష్టిస్తూ వివాదాలను పట్టించుకోకుండా తనదైన శైలిలో వెళ్తున్నారు అమెరికా అధ్యక్షుడు trump. ట్రంప్తో modi ఎప్పుడు భేటీ అవుతారంటూ ఇండియన్స్ అందరూ చర్చించుకున్నారు. అయితే నేడు దీనిపై క్లారిటీ వచ్చింది. ఈ నెలాఖరులో అమెరికా పర్యటించనున్నారు ప్రధాని modi. ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ట్రంప్ను కలుసుకోనున్నారు మన ప్రధాని. శ్వేతసౌధంలోనే modiకి trump ఆతిథ్యం ఇవ్వనున్నారు. ఇటీవల trump తీసుకున్న నిర్ణయాలు కూడా బాగా చర్చకు దారితీస్తున్నాయి. ప్యారిస్ ప్రపంచ పర్యావరణ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు trump ఇటీవలే ప్రకటించారు. అంతేకాదు, భారత్ చైనాపై దూకుడుగా వ్యాఖ్యలు చేశారు trump. అధ్యక్షుడిగా trump తీసుకున్న కఠిన నిర్ణయాల్లో ఒకటైన హెచ్ వన్ బి వీసాలపై ఆంక్షలు భారతీయుల్లో మరింత ఆందోళన రేకెత్తించాయి. ముఖ్యంగా వీరి భేటీలో వీసాల ఆంక్షలు చర్చకు రానున్నాయి. అంతేకాదు, ఉగ్రవాదంపై పోరు, చైనా అనుసరిస్తున్న విధానాలు ముఖ్యంగా ట్రంప్తో చర్చించనున్నారు modi. ఇక ప్రధాని modi తన పర్యటనలో అమెరికాలోని ప్రవాస భారతీయులను కూడా కలుసుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.